భారతదేశంలోని వృద్ధుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఈ పథకాల ప్రయోజనాలను పూర్తి స్థాయిలో పొందాలంటే ప్రతి సీనియర్ సిటిజన్, అరవై ఏళ్ళు పైబడిన వారు కొన్ని ముఖ్యమైన గుర్తింపు కార్డులు తప్పనిసరిగా ఉండాలి. ఈ కార్డులు కేవలం గుర్తింపు కోసం మాత్రమే కాకుండా ఆరోగ్యం, ప్రయాణం మరియు ఆర్థిక విషయాల్లో అనేక ప్రయోజనాలు అందిస్తాయి. వీటిలో ముఖ్యమైనవి ఏంటంటే, మొదటిది సీనియర్ సిటిజన్ గుర్తింపు కార్డు. ఇది రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసే ఒక ప్రాథమిక గుర్తింపు కార్డు. మీరు సీనియర్ సిటిజన్ అని అధికారికంగా ధృవీకరించడానికి ఈ కార్డు ఉపయోగపడుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. దీన్ని మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయం లేదా మీ సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం కావాల్సిన పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ బ్లడ్ గ్రూప్ వివరాలు. ఈ ప్రక్రియ చాలా వేగవంతమైంది. కేవలం ఐదు నుండి పది నిమిషాల్లోనే మీకు కార్డును డౌన్లోడ్ చేసి ఇస్తారు. దీనికి సీనియర్ సిటిజన్ వ్యక్తిగతంగా వెళ్లాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులు వెళ్లి వివరాలు అందిస్తే సరిపోతుంది. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, జిల్లా పరిధి దాటి ఇతర జిల్లాలకు ప్రయాణించేటప్పుడు బస్సు టికెట్ ధరలో ఇరవై ఐదు శాతం రాయితీ లభిస్తుంది. అలాగే రైల్వే ప్రయాణాల్లో వృద్ధులకు లోయర్ బెర్త్ కోటా కింద ప్రాధాన్యత ఇస్తారు. ప్రస్తుతం టికెట్ ధరలో రాయితీలు తాత్కాలికంగా నిలిపివేయబడ్డాయి, కానీ భవిష్యత్తులో పునరుద్ధరించే అవకాశం ఉంది. అలాగే కొన్ని విమానయాన సంస్థలు సీనియర్ సిటిజన్లకు టికెట్ ధరలో రాయితీలు అందిస్తున్నాయి. అలాగే బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లపై ఇతరుల కన్నా జీరో పాయింట్ యాభై శాతం అదనపు వడ్డీ లభిస్తుంది. అలాగే ఆదాయపు పన్ను చట్టం ప్రకారం సీనియర్ సిటిజన్లకు అధిక పన్ను మినహాయింపు పరిమితి ఉంటుంది. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఆసుపత్రులు మరియు దేవాలయాల్లో ప్రత్యేక క్యూ లైన్లు మరియు ప్రాధాన్యత లభిస్తుంది. అలాగే రెండోది Ayushman Bharat health account card. ఇది కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద జారీ చేస్తున్న ఒక యూనివర్సల్ హెల్త్ కార్డు. ఇది ఆరోగ్య బీమా కార్డు కాదు. మీ ఆరోగ్య రికార్డులను డిజిటల్ రూపంలో భద్రపరిచే ఒక డిజిటల్ హెల్త్ లాకర్. దీన్ని కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. చాలామంది ఏబిహెచ్ఏ కార్డును ఆరోగ్య బీమాగా పొరపాటు పడుతున్నారు. ఇది బీమా కాదు, కేవలం మీ ఆరోగ్య సమాచారాన్ని నిక్లిష్టం చేసే ఒక ఖాతా మాత్రమే. దీన్ని ఎలా పొందాలంటే వయసుతో సంబంధం లేకుండా ఆధార్ కార్డు ఉన్న ప్రతి భారతీయ పౌరుడు ఈ కార్డును తీసుకోవచ్చు. దీన్ని మీ సేవా కేంద్రాలు, ఇంటర్నెట్ సెంటర్లు లేదా ఆన్లైన్లో మీరే స్వయంగా రిజిస్టర్ చేసుకోవచ్చు. దీనికోసం ఆధార్ కార్డు మరియు దానికి లింక్ అయిన మొబైల్ నెంబర్ ఇవ్వాలి. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే, మీరు గతంలో చేయించుకున్న వైద్య పరీక్షలు, రిపోర్టులు, వాడిన మందులు, చీటీలు, ఆపరేషన్ వివరాలు అన్నీ ఈ ఖాతాలో సురక్షితంగా భద్రపరచబడతాయి. మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళినా మీ పాత ఫైళ్ళను మోసుకెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఏబిహెచ్ఏ నెంబర్ చెబితే చాలు. మీ అనుమతితో డాక్టర్లు మీ పూర్తి ఆరోగ్య చరిత్రను చూసి మెరుగైన మరియు వేగవంతమైన చికిత్సను అందిస్తారు. అనుకోని ప్రమాదం లేదా అనారోగ్యం సంభవించినప్పుడు మీ ఆరోగ్య పరిస్థితిని ఈ కార్డు ద్వారా వైద్యులు త్వరగా అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. ఇక మూడోది ఆయుష్మాన్ భారత్ కార్డు ఆరోగ్య బీమా. ఇది అసలైన ఆరోగ్య బీమా కార్డు. దీని ద్వారా అర్హులైన కుటుంబాలకు సంవత్సరానికి ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయి. దీన్నే ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కార్డు అని కూడా అంటారు. దీన్ని కేంద్ర ప్రభుత్వం జారీ చేస్తుంది. దీనికి ఎవరు అర్హులంటే దీనికి తెల్ల రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు సాధారణంగా ఆరోగ్యశ్రీ లేదా పీఎంజే కింద వారు అర్హులు. అలాగే ఎటువంటి ఇతర ఆరోగ్య బీమా ప్రభుత్వ లేదా ప్రైవేటు లేని డెబ్బై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లందరూ ఈ పథకానికి అర్హులు. పిల్లలపై ఆధారపడకుండా వారికి ఆరోగ్య భద్రత కల్పించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ఈ కార్డు కోసం మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోవాలి. సచివాలయాల్లో ప్రస్తుతం ఈ కార్డు సేవ అందుబాటులో లేదు. దీనికి కావాల్సిన పత్రాలు ఆధార్ కార్డ్ బయోమెట్రిక్ అప్డేట్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నంబర్ ఖచ్చితంగా ఉండాలి. దీనివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఐదు లక్షల వరకు ప్రభుత్వ, ప్రైవేటు నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఉచితంగా వైద్యం అంది చేయించుకోవచ్చు. అలాగే ఒకే కుటుంబంలో డెబ్బై ఏళ్ళు దాటిన ఇద్దరు సీనియర్ సిటిజన్లు ఉంటే వారిద్దరికీ కలిపి ఈ ఐదు లక్షల కవరేజ్ వర్తిస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్యశ్రీ వంటి పథకాల ద్వారా కవరేజ్ కానివారు లేదా ఎటువంటి హెల్త్ కార్డు లేనివారు ఈ కేంద్ర ప్రభుత్వ పథకాన్ని ఉపయోగించవచ్చు. ఇక ఈ మూడు కార్డులు పొందాలన్నా, వాటి ప్రయోజనాలు సక్రమంగా అందించ అందాలన్నా మీ ఆధార్ కార్డు అప్డేటెడ్గా ఉండడం చాలా ముఖ్యం. మీ ఫోటో, చిరునామా మరియు ముఖ్యంగా మీ బయోమెట్రిక్స్ అప్డేట్ చేయించుకోండి. అలాగే ఆధార్కు మీ ప్రస్తుత మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉండేలా చూసుకోండి.